ఫ్రెండ్స్, సినీ ఇండస్ట్రీలో విషాదాలు, గుండెపోటుతో పదిహేను మంది మృతి. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసే అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలోనే చాలా మంది గుండెపోటుతో చనిపోయారు. ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేని వారు కూడా హార్ట్ అటాక్తో సడన్ గా మరణిస్తున్నారు. అప్పటి వరకు ఎంతో హెల్దీగా ఉన్నవారు ఉన్నట్టుండి కుప్పకూలుతున్నారు. ఏం జరిగిందో తెలుసుకునే లోపు గుండెపోటు కారణంగా ప్రాణాలు వదులుతున్నారు. జూన్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ప్రముఖ నటి, model, Hindi Bigg Boss thirteen fame Shefali Jariwala కన్నుమూసిన సంగతి తెలిసిందే. నలభై రెండు సంవత్సరాల వయసులో గుండెపోటుతో ఫెషావలి మరణించారు. ఆమె అకాల మరణం బాలీవుడ్ పరిశ్రమకు దిగ్భ్రాంతికి గురిచేసింది. అయితే ఈ ఐదేళ్లలో దాదాపు పదిహేను మంది సెలబ్రిటీలు గుండెపోటుతో మరణించడం బాధాకరం. అయితే ఫెషావలి జరివాలా జూన్ ఇరవై ఎనిమిదిన, అదేవిధంగా ప్రముఖ నటి, model, Hindi Bigg Boss thirteen fame Shefali Jariwala, వ్యాపారవేత్త సంజయ్ కపూర్ జూన్ పదమూడున రెండు వేల ఇరవై ఐదున ప్రముఖ వ్యాపారవేత్త, సామాజిక వ్యక్తి సంజయ్ కపూర్ యాభై మూడేళ్ల వయసులో గుండెపోటుతో మరణించారు. ఆయనే కాకుండా పలువురు చాలా మంది పదిహేను మంది వరకు అయితే సినీ ఇండస్ట్రీకి సంబంధించిన ప్రముఖ నటులు, నటీలు, హీరోలు అందరూ చనిపోయారు. Thank for watching friends.